ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు సోమవారం నాడు ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఓటాన్ అకౌంట్తో పాటు పలు కీలక అంశాలపై సభలో చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధమైన విషయం తెలిసిందే. ఇకపోతే ఇటీవలే సభలో వైసీపీ గందరగోళం సృష్టించిన నేపథ్యంలో మరింత పగడ్బందీగా సభ నిర్వహించేందుకు సీఎం చంద్రబాబు గారు సిద్ధమయ్యారట. ఈ క్రమంలో సభలో ఎలా వ్యవహరించాలో దానిపై కూటమి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశమై పలు సలహాలు, సూచనలు ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న సమయంలో సడన్గా పవన్ ప్రస్తావన తీసుకొచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కూడా వినిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తాజాగా అసెంబ్లీలో చంద్రబాబు గారి స్పీచ్లో megastar chiranjeevi గారి పేరు ప్రస్తావనకు వచ్చిందట. దీంతో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ దద్దరిల్లిందట. దీంతో కాలరెత్తారట ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా కేంద్రం ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది కేవలం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారులే సాధ్యమైందని ఇప్పటికే megastar chiranjeevi గారు అనుకున్న విషయం వైరల్ అవుతోంది రాజకీయాల్లో.